హాయ్ అండి. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన క్షీరారామం పాలకొల్లు పట్టణంలో ఉంది. తెల్లగా పాల వలె మెరిసే 2.5 అడుగులు ఎత్తున్న శివలింగం ఇక్కడ భక్తులను ఎంతో విశేషంగా ఆకర్షిస్తుంది. పంచారామ ఆలయాలు ఎలా వచ్చినాయి అంటే, దేవతలకు రాక్షసులకు జరిగిన యుద్ధంలో శ్రీ కుమారస్వామి తారకాసురుడు అనే రాక్షసుని వధించి అతని కంఠంలోని అమృతలింగాన్ని 5 ఖండాలుగా ఖండిస్తాడు. ఈ ఐదు ఐదు ప్రదేశాల్లో పడతాయి. అవే పంచారామాలు అంటారు. 1 అమరారామము అమరావతిలో ఉంది. 2 సోమారామము భీమవరంలో ఉంది. 3 క్షీరారామము పాలకొల్లు ఇప్పుడు చూస్తున్నది. 4 ద్రాక్షారామము ద్రాక్షారామంలో ఉంది. 5 కుమారారామము సామర్లకోటలో ఉంది. ఇది తూర్పుగోదావరి జిల్లాలోనే ఉంది. ఇప్పుడు చూస్తున్న క్షీరారామం పాలకొల్లులో ఉంది. ఇది భక్తులను ఎంతో విశేషంగా ఆకర్షిస్తుంది. చాలా ఫేమస్ అండి టెంపుల్. ఎవరైనా వెళ్తే ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది.